అందరికీ నమస్కారం అండి. వసంత ఋతువు మొదలవగానే చెట్లు ఆకులు రాల్చి చిగుళ్ళను సంతరించుకుంటాయి. కనుక మనందరం మంచి నిర్ణయాలు తీసుకుని ఆచరించడం మొదలు పెడితే ఆకులు తొడిగిన చెట్లకు మళ్ళీ ఆహ్లాదంగా ఆనందంగా ఉన్నట్లు మనమంతా తీసుకునే నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయి. ఉగస్య ఆదిహి ఉగాది. ఉగా అంటే నక్షత్రపు నడక అని అర్థం. నక్షత్రపు నడక అంటే సృష్టి ఆరంభమైన కాలం యొక్క ఆది ఉగాది అయ్యింది. ఉగాది పండుగను శాతవాహన రాజవంశం నుండి ప్రారంభమైనట్లు చెప్తారు. జగద్విఖ్యాతిగాంచిన విక్రమార్క చక్రవర్తి చైత్రశుద్ధ పాడ్యమి రోజు పట్టాభిషిక్తుడు కాగా ఆ రోజు ఉత్సవాలు జరపడం ఆచారమైంది. మాసముల కన్నా ఋతువులను ప్రత్యేకంగా పరిగణనలోకి తీసుకుని ఉగాదిని చైత్రమాసం నుండి ప్రారంభించారు. శిశిర ఋతువు అంటే చలికాలం పోయి చైత్రమాసం నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఇలా కాలచక్రంలో 6 ఋతువులు ఈ పర్యావరణాన్ని నడిపిస్తాయి. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ అనంతమైన విశ్వాన్ని ఉగాది రోజున అంటే చైత్రమాసం శుక్లపక్ష పాడ్యం రోజుని సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. వేదాలను సంహరించిన సోమకుడిని శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి అతన్ని సంహరిస్తాడు. అంతేకాదు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడు. ఈ సందర్భంగా ఉగాదిని పండగను జరుపుకుంటున్నామని పురాణాల్లో ఉంది. యుగం అనగా రెండు లేక జంట అని అర్థం. ఉత్తరాయణం దక్షిణాయనం అనే ద్వయ సంయుతం. జీవితం మంచి చెడుల సమ్మేళనం. జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను కష్టసుఖాలను ఓర్పుతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకి తెలియచేస్తుంది. షడ్రుచుల సమ్మేళనం తెలుగువారి ప్రత్యేకం. అత్యంత శ్రేష్టమైన పండుగను తెలుగువారే కాక మరాఠీ, తమిళ, మలయాళీ, సిక్కులు కూడా జరుపుకుంటారు. ఉగాది పంటల పండగ, ప్రకృతి పండగ, రైతుల పండగ. సకల పాపహరణం పంచాంగ శ్రవణం. ఉగాది సాయంత్రం తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆలయాల్లో పంచాంగ శ్రవణం జరుగుతుంది. కనుల పండుగగా జరిగే ఈ పంచాంగ శ్రవణంలో కాలమాన పరిస్థితుల గురించి తెలుసుకుంటాం. ఆకట్టుకునే కవి సమ్మేళనం కూడా ఉగాది రోజున అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజున కవులను, పండితులను తగు రీతిలో సత్కరిస్తారు. పండగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీతి. పండగ 10 గండాలను పోగొడుతుందని పెద్దలు అంటారు. మనకు ఉన్నంతలో ప్రతి పండగను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం ద్వారా మన పిల్లలకు ఏ పండగ ఎలా జరుపుకుంటున్నామో అని తెలుస్తుంది. రాబోయే తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను అందించిన వాళ్ళం అవుతాం. యూట్యూబ్ ఫ్యామిలీ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరానికి ఈరోజు వీడ్కోలు చెప్తూ రేపటి నుంచి ప్రారంభమయ్యే శ్రీ విశ్వవసు నామ సంవత్సరానికి మామిడి చెట్టుకు కొత్తగా వచ్చి మావి చిగురులు తినే కమ్మగా గానం చేసే కోయిలమ్మకు ఘనస్వాగతం తెలుపుదాం. నా సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.